హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel HD fashion gallery అండి. సో ఈ వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను earrings కలెక్షన్ అండి. Starting with 220 rupees free shipping. So all type of jewellery అవైలబుల్గా ఉన్నాయి ఈ వీడియోలో. సో మీరు చూసుకున్నట్టయితే కప్ earrings అవైలబుల్గా ఉన్నాయి, జుమ్కా అవైలబుల్గా ఉంది, and premium quality matte finish jewellery అవైలబుల్గా ఉంది, జీజే పాలిష్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చిన్నపిల్లలు పెట్టుకునే స్టడ్స్, పెద్దవాళ్ళు పెట్టుకునే, ఓల్డ్ ఏజ్ వాళ్ళు పెట్టుకునే స్టడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో that మీకు ఏదైనా నచ్చితే కనుక నన్ను అడిగితే నేను అవైలబిలిటీ కనుక్కొని చెప్తాను. సో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. సో మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. అండ్ మీకు కనుక ఈ earrings updates ఇంకా కావాలి అనేసి అనుకుంటే నా ఛానల్ డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఉందండి. సో మీరు దాంట్లో జాయిన్ అయితే కనుక మీకు రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయి. సో నా దాంట్లో ఉన్న కలెక్షన్లో కొన్ని మాత్రమే నేను ఇక్కడ పోస్ట్ చేయగలిగాను. సో మీకు ఇంకా ఏమన్నా అప్డేట్స్ కావాలంటే మీరు ఛానల్లో జాయిన్ అయితే, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక మీకు రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయి. సో ఇవి కాకుండా మీ దగ్గర ఏమైనా ఫొటోస్ ఉన్నా కూడా నాకు షేర్ చేసి నేను అవైలబిలిటీ చెక్ చేసుకోవచ్చు అండ్ ప్రైస్ కూడా చెక్ చేయొచ్చండి. సో నో ప్రాబ్లం, నేను చెప్తాను. సో మీకు అది నచ్చితే కనుక మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది కాకుండా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. సో నేను దాంట్లో నా రివ్యూస్, నా కస్టమర్ రివ్యూస్ కూడా అన్నీ అప్లోడ్ చేశాను. సో మీకు ఎవరికైనా కొత్తగా ట్రస్టా కాదా అనేసి డౌట్స్ ఉంటే కనుక నేను నా డిస్క్రిప్షన్లో నా ఇన్స్టా పేజ్ లింక్ కూడా అవైలబుల్గా ఉంది. సో మీరు అక్కడికి వెళ్ళిపోయి హాయిగా నా చెక్ చేసుకోవచ్చు. నా కస్టమర్ రివ్యూస్ అవైలబుల్గా ఉన్నాయి అక్కడ. అండ్ నా దగ్గర రీసెల్లర్స్కి కూడా మంచి బెనిఫిట్ ఉందండి. సో ఎవరైతే రీసెల్లర్స్ ఉన్నారో వాళ్ళ గ్రూప్ స్క్రీన్ షాట్ నాకు సెండ్ చేస్తే కనుక నేను వాళ్ళకి బెస్ట్ డిస్కౌంట్లోనే జ్యువెలరీ అనేది సేల్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోలో కొన్ని లాస్ట్ డిజిట్స్ మిస్ అయ్యాయి ప్రైజెస్లో. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక నాకు స్క్రీన్ షాట్ పంపించేసి నన్ను కనుక్కుంటే నేను ప్రైస్ అనేది మీకు మళ్ళీ చెప్తాను. సో that మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో చాలా యూనిక్ కలెక్షన్ ఉందండి దీంట్లో. అండ్ the quality కూడా చాలా బాగుంటుంది. మీరు వియర్ చేసి మీరు పెట్టుకున్న తర్వాత మీకే అర్థమవుతుందండి అంత యూనిక్ క్వాలిటీ అండి. అండ్ ప్రైజెస్ ఎప్పుడైనా మన క్వాలిటీని బట్టే ఉంటాయి, అది మీకు కూడా తెలుసు. సో that మీరు అది చూసుకొని బాగుందా లేదా అనేసి చెక్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు ఆర్డర్ వచ్చాక ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ అండి. ఓపెనింగ్ వీడియో తీస్తేనే మనకేమైనా డ్యామేజ్ వచ్చినా కూడా, ఏమైనా అయినా రాంగ్ ప్రోడక్ట్ వచ్చినా కూడా మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు ఆర్డర్ రాగానే ఓపెనింగ్ వీడియో తీయండి, పార్సల్ ఓపెనింగ్ వీడియో 360 డిగ్రీస్లో తీయండి. సో that మనకి ఏమన్నా ఇష్యూ ఉన్నా కూడా మనము వితౌట్ ఎనీ కాస్ట్ మనము ఖచ్చితంగా మనం దాన్ని ఎక్స్చేంజ్ చేయడానికి ట్రై చేస్తాము. సో నా కలెక్షన్ అనేది మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching, thank you so much. And దీని కాస్ట్ వచ్చేసరికి 499 అండి, 9 అనేది మిస్ అయింది. Thank you, thanks for watching.